హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. దసరా రోజు బతుకమ్మ దగ్గర మేము ఇలా చేసామండి. పదకొండు రోజులు చాలా బాగా చేసామండి. ఈ పదకొండు రోజులు బాగా సాగిపోయాయి. పదకొండో రోజు సాయంత్రం మాత్రం, పదకొండో రోజు ఉదయం, పదకొండో రోజు సాయంత్రం అంతా మేము గుళ్ళోనే ఉన్నామండి. దసరా రోజు ఉదయం పూట అయితేనేమో పులిహోర, పొంగళ్ళు, గుగ్గిళ్ళు ఇవన్నీ చేశారండి గుళ్ళో. ఇంకా గుళ్ళోనైతే ఆ రోజు పూజలు జరిగాయండి. అమ్మవారికి ఉదయం పూట కూడా పూజ చేయించుకున్నారు. ఇంకా పూజ అనంతరము ఇంకా ఇవన్నీ చేసాము. వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకున్నారు. ఈ ప్రసాదాలు మాత్రం మేము తయారు చేస్తూ ఉన్నాము. ఒక మనిషిని పిలిచి ఊళ్ళో అతనే ప్రసాదాలు అవి చేసాము. ఇంకా సాయంత్రం వరకు ఇంకా నాలుగింటికి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి పూల దండలు అవన్నీ గుచ్చేసారండి ఇంట్లోకి పోయే ముందే. ఇంకా అవన్నీ గుచ్చినాక ఇంకా సాయంత్రం అందరు రెడీ అయ్యారండి. పిల్లలైతే ఇంకా నాలుగింటి దగ్గర నుంచి అప్పటి వరకు గుళ్ళోనే ఉన్నారు. ఇంకా నాలుగింటి దగ్గర నుంచి అయితే వాళ్ళు ఇంకా అవి చేసుకు బా తయారు చేసుకున్నారండి పూల బతుకమ్మల్ని. ఇంకా పూల బతుకమ్మల్ని రెడీ చేసుకొని ఇంక వాళ్ళు సెవెన్కి అయితే అలా వచ్చేసారు గుళ్ళోకి. ఇంకా మేమైతే ఇంకా అంతకు ముందే వెళ్ళి అమ్మవారి దగ్గర అవన్నీ శుభ్రం చేసి వాళ్ళంతా మళ్ళీ చీర కట్టి గాజులు అవన్నీ వేశారండి. ఇంక మేమైతే చూస్తూ ఉన్నాము. మేమైతే ఏం చేయకూడదు కదా, అందుకని నేను చూస్తూ ఉన్నా. వాళ్ళకి ఏమన్నా కావాల్సినవి అందియడం ఇలా చేశాను నేను. ఇంకా అదంతా అయిపోయింది. ఇంకా రెడీ అయితే మేము వచ్చేసాము. ఇంకా ఇలా బతుకమ్మ దగ్గర అయితే ఆడుతున్నామండి. ఇంకా నేను ఈ పది రోజులు అయితే అసలు నేను దగ్గరకు కూడా వెళ్ళలేదు. నేనేదో ఇంకా నా వీడియోలు తీసుకుంటా, నేను పాటలు పాడుకుంటూ ఉన్నాను. ఇంకా పదకొండో రోజు మాత్రం ఇంకా ఉండలేకపోయాను. ఇంకా పదకొండో రోజు ఒక్కరోజు మాత్రం వెళ్ళి నేను ఆడాను. ఇంకా అప్పుడు కూడా మొహమాటంగా ఉంటే ఇంకా రా రా అంటే ఇంక వెళ్ళానండి. ఇంకా బతుకమ్మ చుట్టూ అయితే ఆడుతున్నాము. బతుకమ్మ చుట్టూ ఆడేటప్పుడు ఇద్దరు స్వాములు ఉన్నారు. ఇద్దరు స్వాములు కూడా బాగానే ఆడుతున్నారండి. అయితే అలా జరిగిపోయింది. ఇంకా చుట్టూ తిరగడము, చ భజన చేయడము, పాటలు పాడడము కూడా చేశారు. అట్లా చుట్టూ తిరుగుతూ బతుకమ్మ పాటలు అవన్నీ పాడారు. ఇంకా పిల్లలైతే ఇంకా రెడీ అయ్యి వచ్చేసారు. ఇంకా వాళ్ళు కూడా ఒక్కొక్క సాంగ్కి ఒక్కొక్కళ్ళు ఇద్దరు ముగ్గురు అలా వచ్చేసి చేశారు. ఇంకా మిగతా కార్యక్రమాలు అయితే బయట జరుగుతున్నాయండి. ట్రాక్టరు అవన్నీ రెడీ చేసుకుంటున్నారు. కొంచెం మాకైతే డిస్టర్బెన్స్ అయింది. ఈ బతుకమ్మ బయలుదేరేటప్పటికి ఎయిట్ కూడా దాటిపోయినట్టుంది. టైం అయితే చూడలేదు కానీ ఎయిట్ అయితే దాటింది కన్ఫామ్గా. మైకులు పెట్టి అతను హ్యాండ్ ఇచ్చాడు. కాకపోతే మైకులు అవన్నీ సెట్ చేశాడులే కానీ అతను అవి మాకే పెట్టాడు. కొత్తవి తీసుకొస్తా అన్నాడు, అవేమీ తీసుకురాలేదు. మా మైకులు అసలే రావట్లేదు, అందుకని మేము కొత్తవి తీసుకురమ్మన్నా తీసుకురాలేదు. మాకు జనరేటర్ కూడా దొరకలేదు. మేము బతుకమ్మను పెట్టే స్టార్టింగ్ రోజే చెప్పాము, అన్నీ చూసుకుంటానని. చివరికి ఏదో రెండు మైకులు తెచ్చి ఆ యాంప్ ప్లేయర్ అవన్నీ బాగోపోయినా ఇంకా మా గుళ్ళోయే తీసి పెట్టి ఇంకా అతను అసలు ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. అసలు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. వాళ్ళ అబ్బాయి వస్తాడని చెప్పాడు కానీ వాళ్ళ అబ్బాయి కూడా రాలేదు అసలు చాలాసేపటి వరకు. ఫోన్ చేసినప్పుడల్లా నేను అక్కడుండా ఇక్కడుండా అని సాకులు చెప్పారు కానీ వాళ్ళైతే అసలు రాలేదు. మేము ఇంకా బతుకమ్మ దగ్గర అయితే బాగా లేట్ అయిపోయింది.
ఊళ్ళో కూడా పెద్దగా జనం కూడా రాలేదండి. ఎందుకంటే అప్పటికి అసలు బద మైకు మోగలేదు, ఏమీ లేదు. అసలు బతుకమ్మని తీసుకొస్తున్నారా లేదా అని వాళ్ళకే డౌట్ వచ్చింది. కానీ ఇంకేం చేస్తాం, అప్పటికే ఏడు దాటిపోయింది. ఇంకా అప్పటికి అబ్బాయికి ఫోన్ చేసి ఇది రావట్లేదంటే ప్లగ్గులు మార్చండి అవి ఇవి అని ఇంకేదో చెప్పాడండి. ఇంకేదో చెప్పేటప్పటికి ఇంకా పిల్లలైతే పాపం అట్లానే చేసి చివరికి ఎట్లానో సెట్ చేశారు. అప్పటికే ఎనిమిది దాటిపోయింది. ఇంక ఎనిమిది దాటినా కూడా మరి ఇంకేం చేస్తామని అందరూ అరుస్తూనే ఉన్నారు. ఇంకా మీరు ఎప్పుడు కదలేదు, ఇంకా మీరు ఎప్పుడు కదలేదు, అసలు పొద్దుపోద్ది, ఆ జనం అంతా పడుకుంటారు, ప్రసాదాలు వేస్ట్ అయిపోతాయి అని చెప్తూనే ఉన్నారు. పెద్దవాళ్ళు అరుస్తూనే ఉన్నారు. మరి ఇంకేం చేస్తామండి, మన టైం బాగాలేదు అనుకొని ఇంకేం చేస్తా ఆలోచించుకుంటా అలానే కూర్చొని మేమైతే పాటలు అయితే పాడుతున్నాం. బతుకమ్మ దగ్గర కథలు అవన్నీ అయిపోయాయి. ఇంకా చివరికి ఎట్లాగట్లాగో సెట్ చేశారు. ఇంకా అంతా ట్రాక్టర్ డెకరేషను అవన్నీ మొత్తం అయిపోయాయి. మా కోసం అయితే ఒక టాటా ఏసీ పెట్టారండి పాటలు పాడే వాళ్ళ వరకు. నేనైతే పాటలు పాడుతూనే ఉన్నాను. ఫస్ట్ టైం అండి నేను కోలాటం వేయటం కూడా, మాకు అసలు పెద్దగా రాదు. ఇటు బతుకమ్మ చుట్టూ కూడా ఇంత మేము రెండు సంవత్సరాల నుంచి పెట్టినా కానీ ఇంత అయితే ఇలా అయితే అసలు చేయలేదు, అంతసేపు కూడా తిరగలేదు. ఇంకా ట్రాక్టర్ రేట్ అవటము అమ్మవారి మహిమో తెలియదు కానండి, ఈసారి మాత్రం కోలాటం బాగానే ఆడాము. చివరికి ఒక మైక్ అయితే ఇంకా గుడి తరపునే కొనుక్కొచ్చామండి మేము. ఇంకా అదైతే అయిపోయింది. ఇంకా ఆడడము పాడడము అన్నీ అయిపోయాయి. ఇంక ఇక్కడ నుంచి ఇంక ఇక్కడ బతుకమ్మని అయితే బయటికి తీసుకెళ్ళిపోతున్నాను ట్రాక్టర్లోకి. ఇంకా ముందు బతుకమ్మని అయితే తీసుకెళ్లారు. బతుకమ్మని తీసుకెళ్ళినాక ఇంకా అమ్మవారిని అయితే కూడా తీసుకెళ్తున్నారు బయట ట్రాక్టర్ మీద పెట్టడానికి. ఇంకా బతుకమ్మని అమ్మవారిని పక్క పక్కనే పెట్టి ఊరేగిస్తారండి ట్రాక్టర్లో. ఇంకా అందరూ అలా అయితే అమ్మవారిని అయితే పిల్లలు అయితే ఎత్తుకున్నారండి. ఇంకా పిల్లలు ఎత్తుకొని తీసుకొని వస్తున్నారు బయటికి. బయటికి తీసుకొచ్చాక ఇంకా ఇదివరకు అయితే అమ్మవారిని నేను ఒక్కదాన్నే ఎత్తుకున్నానండి. అసలు బరువు అనిపించేది కాదు, మరి ఎందుకని నాకు తెలియదు. కానీ నాకైతే అసలు నేను లోపల పెట్టడానికి కూడా నేనే తీసుకెళ్ళేదాన్ని, బయట పెట్టేది కూడా నేనేనండి అప్పుడు. ఈ సంవత్సరం పెట్టదు కాక అసలు వెళ్ళలేదు కదా. నాకైతే అసలు అమ్మవారు ఎందుకన్నా బరువు అనే అనిపించదు, కానీ వీళ్ళకి ఎందుకో బరువు అనిపిస్తుందని అంటున్నారు. నాకైతే అసలు బరువే లేదు అమ్మవారు. ఇంకా అదైతే అయిపోయింది. ఇంకా అమ్మవారి పీట అవన్నీ తీసుకొస్తున్నారండి బయటికి. ఇంకా గుళ్ళో నుంచి అమ్మవారు అయితే బయటకు వచ్చేసింది. ఇదిగోండి బతుకమ్మను కూడా ఒక చుట్టూ తిప్పుకొని తీసుకొస్తున్నారు. వేరే ఆమె ఎత్తుకుందండి. ఇంకా గుళ్ళో ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు వాళ్ళు ఎత్తుకుంటే మంచిదంటండి. కానీ ఇదివరకు బతుకమ్మ అయితే ఇదివరకు పెట్టినప్పుడు బ్రహ్మంగారి గుళ్ళో ఇట్లా ట్రాక్టర్లు ఇవేమి లేవండి. మోసే వాళ్ళ వరకు ఎంత దూరం అయితే మోస్తారో అక్కడ అట్లా మార్చుకుంటా మార్చుకుంటా ఊరంతా తిరిగేవాళ్ళు. మాకైతే అంత ఓపిక అయితే లేదని మేమైతే ట్రాక్టర్ అమ్మవారు కూడా వాళ్ళప్పుడు అమ్మవారు లేదండి. ఇప్పుడు ఒకవేళ బతుకమ్మను ఎత్తుకున్న అమ్మవారిని కూడా మొయ్యాలి కదా, అందరూ మోయలేరు కదా. అందుకని మేమైతే ఒక నిర్ణయం తీసుకొని ట్రాక్టర్ మీద పెట్టుకొని తీసుకెళ్దామని ఫస్ట్ సంవత్సరం మేము పెట్టినప్పుడే నిర్ణయించుకున్నామండి. ఇంకా అదైతే అలా జరిగిపోయింది. ఇంకా అదైతే అయిపోయింది. ఇక్కడ స్వాములకైతే దండం పెట్టుకునే వాళ్ళు దండం పెట్టుకుంటున్నారండి. ఇంకా అప్పటికి ట్రాక్టర్ అయితే బయలుదేరలేదు. ఇంకా ట్రాక్టర్లకు అన్నీ తే తెచ్చిపెట్టి ఇంకా అన్నీ సెట్ చేస్తున్నారు. ప్రసాదాలు అవన్నీ తెచ్చిపెట్టడానికి పెడుతున్నారు పిల్లలు వాళ్ళంతా. ఇంకా అదైతే అయిపోయిందండి. ఇంకా మేమైతే ట్రాక్టర్ అయితే ఎక్కామండి. ట్రాక్టర్లో పాటలు మేమైతే పాటలు పాడుతున్నాం. పాటలు పాడుతున్నాం, మధ్య మధ్యలో ఆపి కోలాటం వేస్తారండి పూల బతుకమ్మలు అవన్నీ కింద పెట్టి. నేను ఇంకా అప్పుడు వెళ్ళి వాళ్ళలో జాయిన్ అయ్యేదాన్ని. ఇంకేదో అలా అలా వచ్చేసింది. ఇక్కడైతే పాటలు పాడుతుంటే కోలాటం రాదనేటప్పటికి ఆ బాబాయ్ కోలాటం బాగా వచ్చంటండి. అందుకని పాట పాడుతుంటే మేము వంత పాడుతా కోలాటం స్టెప్పులు చూపిస్తున్నాడు మాకు. ఇంకా అక్కడక్కడ నేర్చుకుంటా నేను కోలాటం అయితే ఆడగలిగాను. కాకపోతే నాకైతే బాగా వచ్చినట్టు నాకేం అనిపించలేదు, ఏదో వచ్చింది కాబట్టి చేశాను. అందుట్లో నాకు కొత్త అవ్వడం వల్ల నాకు నడుము నొప్పి వచ్చి ముందు ఒక కాలు పట్టుకొని పోయింది. అట్లా చేయడం వల్ల మరేమో కానీ నాకైతే అసలు భలే, నేను టూ డేస్ అయితే అసలు లెగలేదు. దసరా అయిపోయింది, తెల్లారి అసలు అంతా పడుకొనే ఉన్నాను. ఆ తెల్లారి కొంచెం లేసాను. నడుస్తుంటే కొంచెం కాలు నొప్పి అనిపిస్తుంది. మరి కొంచెం కాలు కదిలేయడం వల్ల మరేమో కానీ ఆ అలవాటు లేకో ఏదో కానివ్వండి, మొత్తానికి బాగా కాలు నొప్పి వచ్చింది. కాలు నొప్పి వచ్చి నడుస్తుంటే కలకేసినట్టు అనిపించింది. మరి ఏమన్నా కా ఆడేటప్పుడు ఏమన్నా బెనికిందో మరి ఏదో కానీ మొత్తానికి కొంచెం కాలు అయితే నొప్పిగా ఉంది. ఇంకా రెండో రోజుకైతే సెట్ అయిపోయింది, కొంచెం ఒక రకంగా ఉంది. ఓహో నేను అనుకున్నాను అప్పుడు. నా వీడియో కనుక మీకు నచ్చి.